ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా లెటర్ ఎవరు పంపారో నాకు తెలుసని ఇంకా నయని అనడంతో ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతారు. ఇది ఖచ్చితంగా ఇది మన ఇంట్లో ఆడవాళ్ళు పంపిన లెటర్ అని అంటుంది. ఇంకా అందరూ వైజాగ్ నుంచి లెటర్ వస్తే ఇంట్లో వాళ్ళు ఎలా పంపుతారని అడుగుతారు. ఎవరో ఇక్కడి నుంచి అక్కడికి వాళ్ళకి ఫోన్లో మ్యాటర్ చెప్పడమే లేక మెయిల్ చేయడం ద్వారా పంపించి అక్కడి నుంచి లెటర్ వచ్చేలాగా అని అంటుంది. ఇంకా ఇంట్లో వాళ్ళు ఉన్న ఆడవాళ్ళందరూ మాకు తెలియదంటే మాకు తెలియదు అంటారు. తొందరలోనే ఈ లెటర్ ఎవరు పంపారో తెలుసుకుంటానని ఇంకా నయని అంటుంది. ఈ ఐదుగురిలో గాయత్రి అమ్మగారు పునర్జన్మ ఎత్తి పాప రూపంలో ఉందన్న సంగతి ఇద్దరికి మాత్రమే తెలుసని నయని అంటంతో వెంటనే హాసిని ఒక్కరికే కదా తెలుసు అని అంటుంది. ఇంకా వెంటనే తిలోత్తమ నయని ఇద్దరు అంటుంటే నువ్వు ఒక్కదానివే తెలుసని ఎలా అంటావు అని అంటుంది. ఇంకా హాసిని ఆడవాళ్ళలో ఒక్కరికి తెలిస్తేనే ప్రపంచానికి పాకిపోతుంది, అలాంటిది ఇద్దరికి తెలిస్తే ఇంకా ఎవరికీ తెలియకుండా ఉంటుందా అత్తయ్య అని చెప్పి ఇంకా హాసిని అంటుంది. విక్రాంత్ ఇంకా నయని వదినకి గాయత్రి పెద్దమ్మ ఆచూకీ తెలిసిపోయిందని నా సిక్స్ సెన్స్ చెప్తుంది అని అంటాడు. ఇంకా నయని అవును విక్రాంత్ బాబు సమయం వచ్చేసింది అని అంటే ఇంకా సుమన బాగుంది అక్క, కొంచెం టెన్షన్గానే ఉన్నా ఏదో జరగబోతుంది అని మాత్రం అనిపిస్తుంది అని చెప్పి అంటుంది. ఇంకా నయనిని విశాల్ వెనుక నుంచి వచ్చి గట్టిగా హక్ చేసుకుంటాడు. ఎందుకంత ఆనందంగా ఉందని ఇంకా నయని అడగడంతో మనకి దూరమైన మన బిడ్డ ఎక్కడ ఉందో తెలుసని ఉత్తరం వచ్చింది కదా, అందుకే సంతోషంగా ఉన్నాను అంటాడు. ఇంకా నయని ఎవరికో తెలిస్తే ప్రయోజనం ఏముంది బాబుగారు, మనకి తెలియాలి కదా అని చెప్పి అంటే ఇంకా విశాల్ ఆ తెలిసిన వాళ్ళు ఎవరో తెలుసుకుంటే మనం తెలుసుకోవడం ఎంతసేపు నయని అని అంటాడు. ఇంకొక్కసారిగా జరగబోయేది తెలుస్తూ ఉంటుంది. విశాల్కు చేయలేకుండా ఉండడం కనిపిస్తుంది. వెంటనే కంగారు పడిపోతున్న నయని విశాల్ ఏమైంది అని చెప్పి అడుగుతాడు. ఇంకా కానీ ఏం లేదంటూ విశాల్ చేయి దగ్గరికి తీసుకొని ఏడుస్తుంది నయని. ఏదో మాట మార్చి భర్తను అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇంకా విశాల్ వెళ్ళిపోయిన తర్వాత తనకు కనిపించిన సంకేతాలకు అర్థం ఏంటా అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇంకా 4 రోజుల్లో ఉలిచి పాప పుట్టినరోజు ఉంటే ఏం పట్టనట్టు ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారంటూ ఇంకా విక్రాంత్పై మండిపడుతూ ఉంటుంది సుమన. ఇంట్లో ఇంత టెన్షన్ పడిపోతుంటే సంబరాలు అవసరమా అంటూ ఇంకా విక్రాంత్ కోప్పడతాడు. టెన్షన్ దేనికంటూ ఇంకా సుమన అంటుంది. ఇంకా విక్రాంత్ నలుగురు పిల్లల చుట్టూ మృత్యుదోషం తిరుగుతుందని గురువుగారు చెప్పారు కదా, ఈ సమయంలో బర్త్డే పార్టీలు ఎందుకని చెప్పి ఇంకా విక్రాంత్ అంటాడు. ఇంకా సుమన ఎప్పుడో ఏదో అవుతుందని అందరూ పార్టీలు పండగలు చేసుకోకుండా ఉండాలా అని చెప్పి అంటుంది. రాశి ఫలాల్లో వాహనగండం ఉందని ఉంటే ఎవరు వాహనాలు ఎక్కకుండా ఉంటారా అని సుమన అంటే ఇంకా విక్రాంత్ నీకు ఎలాంటి చీకు చింత లేదు కాబట్టి ఇలా మాట్లాడుతున్నావు. పాపం నయని వదిన ఎంత బాధపడుతుందో తెలుసా, ఎవరో లెటర్ రాసి నీ నుంచి ఎత్తుకు వెళ్ళిపోయిన తొలిబిడ్డ ఎక్కడ ఉందో తెలుసు అని రాశారు. ఎవరు రాశారు? గాయత్రి పెద్దమ్మ పసిబిడ్డగా పుట్టి ఎక్కడ ఉందోనని టెన్షన్ పడుతుంది కదా అని చెప్పి అంటే ఇంకా సుమన ఆల్రెడీ ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, ఒకటి కన్నది, రెండోది దత్తతది. కోట్లు ములుగుతున్నాయి. ఇంకా కొత్త కంపెనీలు పెట్టాలని ప్రయత్నిస్తున్నారు. ఉన్న వాళ్ళతో ఉన్నంతలో తృప్తిపడి కాస్త కూస్త ఉలూచికి ఇచ్చి కృష్ణారామ అని గడిపేయకుండా తప్పిపోయి 2 ఏళ్ళు అవుతున్న బిడ్డ కోసం ఆరాటపడడం అవసరమా అని చెప్పి అంటే ఇంకా విక్రాంత్ తల్లి పేరు ఎంత తల్లడిల్లిపోతుందో నీకేం తెలుసు అని అంటే ఇంకా సుమన నేను కూడా అమ్మనే అని అంటే ఇంకా విక్రాంత్ బిడ్డ నమ్మకాన్ని అమ్ముకునే అమ్మవి నువ్వు అని అంటాడు. ఇంకా సుమన నన్ను అవమానిస్తున్నారు, చాలా సూటిగా మాట్లాడేవారు మీకు దొరకరని తెలుసుకోండి అని అంటుంది. ఇంకా విక్రాంత్ నీతోనే విసిగిపోయినా ఇంకో ఆడదాన్ని సాహసం కూడానా నాకొద్దమ్మా అని చెప్పి అంటాడు. ఇంకా సుమన సర్లే గాని మనసులో మాట తొందరపడే వారి పిల్లలకే దోషం ఉంటుందని గురువుగారు చెప్పారు కదా, తొందరపడడం అంటే ఏంటి అని అంటే ఇంకా విక్రాంత్ ఎక్కువ ఊహించుకోకు, అంతకన్నా తొందరగా విసుగు వస్తుందని అంటే ఇంకా సుమన అబ్బే అది కాదండి, మనకు కరెక్ట్గా తెలిస్తే ఆచితూచి మాట్లాడాలి, అడుగులు వేస్తాం కదా, ఎందుకంటే నాకు హాసిని అక్కకు ఉంది చెరో బిడ్డ కదా, అదే నయని అక్కకు ఒకరు కాకపోతే ఇంకొకరు ఉన్నారు అని అంటే ఇంకా విక్రాంత్ సుమన పిచ్చి మాటలు మాట్లాడకని అంటాడు. ఇంకా సుమన నేను చెప్పాను కదా నా మాటలు నిష్ఠూరంగా ఉన్న నిజాలే ఉంటాయని, ఉన్న ఇద్దరిలో ఒక్కొక్కరికి రోగం తగిలినా మళ్ళీ రేపో మాపో మీ పెద్దమ్మను పసిబిడ్డగా తీసుకొస్తారు, అప్పుడు మా అక్క వాళ్ళకు ఇద్దరు పిల్లలు ఉన్నట్లే అని ఇంకా సుమన అంటే ఇంకా విక్రాంత్ ఏం నోరే నీది, దానికి తాళం వేసుకునే ప్రయత్నం చేయి, ఉలూచి పుట్టినరోజు అయిపోయిన తర్వాత మిగిలిన పిల్లల పుట్టినరోజులు ఒకే రోజు వస్తాయి, ఆనందం మిగల్చకుండా శాపనార్థాలు పెట్టేలా మాట్లాడకనంటే ఇంకా సుమన అయ్యో రామా, నా అభిప్రాయం కూడా చెప్పడం తప్పే అంటే నేను ఇంకేం చెప్పను, మా అక్క పిల్లలకు ఆపద వచ్చినా తాను తెలుసుకోలేదు కాబట్టి ముందు నుంచి అందరూ ధైర్యంగా ఉండాలని చెప్తున్నానని అంటే ఇంకా వైజాగ్ నుంచి వచ్చిన లెటర్ ఎవరు రాశారో తెలిసిపోయిందని ఇంకా నయనితో విశాల్ అంటాడు. దీంతో ఇంకా కంగారు పడిపోయిన నయని ఎవరు అంటూ అడుగుతుంది. జీవం ఆ లెటర్ రాశాడని చెప్తాడు. తనే కదా మన బిడ్డను ఎత్తుకుపోయిందని అంటాడు. కాబట్టి తనకే తెలుసని లెటర్ రాశాడని చెప్తాడు. జీవం అన్నతో మీరు మాట్లాడారా అని నయని అడుగుతుంది. మాట్లాడలేదు, కానీ ఎంక్వైరీ చేయిస్తే జీవమే ఆ లెటర్ రాశాడని తెలిసిందంటాడు. జీవంని పట్టుకుంటే మా అమ్మ ఆచూకీ తెలిసినట్టేనని చెప్పి అంటాడు. ఇంకా నయని బిడ్డను ఎత్తుకు వెళ్ళిపోయిన రోజే వదిలేశానని పశ్చాత్తాపడ్డాడు. ఆ తర్వాత పాప ఆచూకీ తెలియదన్నాడు అని అంటే ఇంకా విశాల్ ఇప్పుడు తెలుసుకోవచ్చు కదా. నయని ఖచ్చితంగా తెలీదు అని అంటే ఇంకా విశాల్ ఎందుకని అని అంటాడు. ఇంకా నయని ఎందుకంటే ఆ లెటర్ రాసింది నేను కాబట్టి. ఎందుకని మీరు అడగద్దు, ఇందుకేనని నేను కూడా చెప్పను, అనుమానాలే సమాధానాలు బాబుగారు అని చెప్పి అంటుంది. ఇంకా హాసిని విశాల్ పావనమూర్తి అంతా కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. నయనికి అనుమానం వచ్చిందని మా అమ్మ పునర్జన్మ ఎత్తి ఎక్కడ ఒక చోట ఉందన్న విషయం మనలో ఒకరికి తెలిసి ఉంటుందన్న డౌట్ తనకు వచ్చిందంటాడు. ఆ లెటర్ రాసింది కూడా నయనినే అని చెప్తాడు. ఇంకా పావనమూర్తి కళ్ళు తిరిగి కింద పడిపోవడంతో ఇంకా అందరు పరిగెత్తుకుంటూ వస్తారు. ఇంకా నీళ్లు కొట్టి పైకి లేపి అతను ఇంకేం చెప్పడు. ఇంతలోనే విక్రమ్ ఇవాళ ఇంట్లో వరలక్ష్మి అమ్మవారి పూజ చేస్తానని చెప్పారు, ఎవరు పట్టించుకోవడం లేదని గుర్తు చేస్తాడు. ఇవాళే పూజ చేద్దామని నయని అనడంతో పూజా సామాగ్రి ఏం తీసుకురాలేదని ఇంట్లో వాళ్ళు చెప్తారు.
ఇంక ఇంతలోనే విశాల్ కల్పించుకొని ఆ ఏర్పాట్లు మేము చూసుకుంటాము అని ఇంకా విక్రాంత్ను పిలుస్తాడు. Thank you for watching. Please subscribe my channel.